Hello friends, welcome to the Advance Agritech YouTube channel. ఈ వీడియోలో మనం పత్తిలో వచ్చే వేరుకుళ్ళు తెగులు గురించి తెలుసుకుందాం. మీరు పత్తి సాగు చేసుకున్నట్లయితే ఈ వీడియో తప్పకుండా చూడండి. పత్తిలో వచ్చే వేరుకుళ్ళు తెగులు ఎలా గుర్తించాలి, అలాగే దీని లక్షణాలు ఎలా ఉంటాయి, ఏ మందులు స్ప్రే చేయాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు వేరుకుళ్ళు తెగులు అంటే ఏంటి? పత్తిలో వేరుకుళ్ళు తెగులు అనేది ఒక ఫంగల్ వ్యాధి. మాక్రోఫోమియా ఫసియోలినా అనే శిలీంధ్రం వలన ఇది వస్తుంది. ఈ వ్యాధి వేర్లను కుళ్ళిపోయేలా చేసి చివరికి మొక్కను ఎండిపోయేలా చేస్తుంది. ఇది ప్రధానంగా అధిక తేమ, సరికాని నీరు, నీటి పారుదల సరిగా లేని పొలాలు, తేమ ఎక్కువ నిల్వ ఉండే పొలాలు మరియు పోషకాల లో పోషకాహార లోపం ఉన్న పొలాల్లో ఎక్కువగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఇది ఫంగస్ కాబట్టి తేమ ఎక్కువ ఉండే నేలలో ఇది చాలా ఎక్కువగా ఉధృతంగా విస్తరిస్తుంది. ఇంకా ఈ ఫంగస్ లక్షణాలు చూసుకున్నట్లయితే, ఈ తెగులు ఎలా గుర్తించాలో తెలుసుకున్నట్లయితే మొక్కలు ముడతలు పడి మొదట్లో వాడిపోతాయి. మొక్కలు ఎండిపోవడం అనేది ఈ తెగులు యొక్క ప్రధాన లక్షణం. ముందుగా ఆకులు ఆకులు వాడిపోయి వేలాడబడుతూ ఉంటాయి. తర్వాత ఆకులు ఎండిపోతాయి. ఆకులు ఎండిన తర్వాత చిన్న చిన్న కొమ్మలు ఎండిపోవడం జరుగుతుంది. తర్వాత పెద్ద కొమ్మలు, చెట్టు మొత్తం ఎండిపోవడం జరుగుతుంది. అలానే ఆకులు పసుపు రంగులోకి మారి క్రింది ఆకులు ఎండిపోతాయి. వేర్లు నల్లగా మారి కుళ్ళిపోతాయి. కాండం బాగా నల్లగా మారి మొక్క చనిపోవడం జరుగుతుంది. పంట దిగుబడి తీవ్రంగా తగ్గుతుంది. ఇక ఈ వ్యాధి రావడానికి ప్రధాన కారణాలు అధిక తేమ, నీరు నిల్వ ఉండేటువంటి నేలలు, అలానే నీటిపారుదల సరిగా లేని నేలలు, అలానే పదిహేను నుంచి ఇరవై శాతం తేమ కలిగిన నేలలో ఈ ఫంగస్ అనేది ఎక్కువగా వ్యాపించడం జరుగుతుంది. అలానే ఉష్ణోగ్రత కూడా ఒక ముఖ్యమైన కారణం. ఉష్ణోగ్రత ముప్పై ఐదు నుంచి ముప్పై తొమ్మిది డిగ్రీలు మధ్య ఉన్నట్టయితే ఈ ఫంగస్ పెరగడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. అలానే విపరీతంగా యూరియా వాడటం కూడా ఈ ఫంగస్ పెరుగుదలకు ఒక కారణంగా చెప్పవచ్చు. వేసవి కాలంలో లోతు దుక్కులు వేసుకున్నట్లయితే సూర్యరశ్మి తగిలి ఆ ఫంగస్ నశించిపోతుంది. కాబట్టి మనం లోతు దుక్కులు అనేవి ఖచ్చితంగా వేసుకోవాలి. అలానే ఫంగస్ ఉన్న విత్తనాలు వాడకూడదు. ఆల్రెడీ ఫంగస్ ఆ విత్తనాలు ఉన్నట్లయితే, అంటే బ్రాండెడ్ విత్తనాలు, మంచి విత్తనాలు తీసుకున్నట్లయితే, నకిలీ విత్తనాలు తీసుకున్నట్లయితే దాంట్లో ఉండే ఫంగస్ వలన కూడా విత్తనంలో ఉండే ఫంగస్ ద్వారా ఇది స్ప్రెడ్ అవుతుంది. జింక్ మరియు పొటాషియం లోపం ఉన్న నేలల్లో కూడా ఈ ఫంగస్ పెరుగుదలకు అనుకూలంగా ఉంటాయి. ఇక దీని నివారణ చూసినట్లయితే విత్తనాలను ఫంగిసైడ్తో కలిపి శుద్ధి చేయాలి. కార్బండిజం మరియు థైరమ్ అనే ఫంగిసైడ్లను ఈ విత్తన శుద్ధికి మనం ఉపయోగించాలి. అలానే నీటిపారుదల సరిగ్గా ఉండేటట్లుగా, వర్షపు నీరు బయటకు వెళ్ళేటట్లుగా నీటిపారుదల వ్యవస్థ సక్రమంగా ఉండాలి.
నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. అలానే ఎక్కువ రోజులు తేమ ఉండకుండా చూసుకోవాలి. కంపోస్ట్ మరియు సేంద్రియ ఎరువుల్ని వాడటం ద్వారా నేల యొక్క సారం పెరగటం వలన ఈ ఫంగస్ వంటివి తట్టుకునేలా చేస్తాయి. అలానే పంటి పంట మార్పిడి చేయటం కూడా చాలా ముఖ్యం. ఇక ఈ ఫంగస్ని మనం ఎలా నివారించాలంటే ఫంగిసైడ్స్ వాడటం ద్వారా దీన్ని మనం నియంత్రించవచ్చు. అగ్రో ధనుక వారి వీటావాక్స్ అనే ఒక ఫంగిసైడ్ని చూసుకున్నట్లయితే దాంట్లో carboxin thirty seven point five percent, thiram thirty seven point five percent ఈక్వల్గా ఉంటుంది. ఈ విటావాక్స్ మనం విత్తన శుద్ధి చేయటం ద్వారా దీని ద్వారా విత్తన శుద్ధి చేయటం ద్వారా ఈ ఫంగస్ని మనం నివారించవచ్చు. అలానే మరియు జింక్ మరియు పొటాషియం ఎరువులను ఎక్కువగా వాడటం వల్ల కూడా కొంతవరకు దీన్ని నివారించవచ్చు. అలానే ఎక్కువ నీరు లేకుండా తేమ లేకుండా చూసుకోవాలి. అలానే కార్బండిజం ఒక గ్రాము ఒక లీటర్ మందు కలిపి స్ప్రే చేయాల్సి ఉంటుంది. అలానే copper oxychloride two point five gram ఒక లీటర్ నీటి కలిపి పిచికారీ చేయాలి. అలానే ఆర్గానిక్ ఫార్మింగ్ చేసే వాళ్ళైతే ట్రైకోడర్మా విరిడిని ఈ విత్తన శుద్ధికి కానీ అలానే పొలంలో చల్లటం ద్వారా కానీ దీన్ని నివారించవచ్చు. వీటితో పాటుగా వీటావాక్స్ ధనుక అగ్రోటెక్ వారిది కార్బాక్సిన్ మరియు థైరమ్ కాంబినేషన్లో ఈ మందు మనకి దొరుకుతుంది. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపించినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.